కర్మ సన్యాస యోగం. అర్జునుడు కర్మలను వదిలివేయమని ఒకసారి, కర్మానుష్ఠానము చేయమని ఒకసారి చెప్తున్నావు. వీటిలో ఏది అనుసరించాలో చెప్పు. కృష్ణుడు: కర్మత్యాగం, నిష్కామ కర్మ రెండూ శ్రేష్టమే. అయినా నిష్కామ కర్మ ఉత్తమం. రాగద్వేషాది ద్వంద్వభావాలు లేనివాడే నిజమైన సన్యాసి మరియు అలాంటి వారు మాత్రమే కర్మబంధాల నుండి తరిస్తారు. జ్ఞానయోగం, కర్మయోగాలలో ఏది అవలంబించినా సరే ఒకటే ఫలితం ఉంటుంది. రెండూ ఒకటే అనే భావం కలిగి ఉండాలి. యోగి అయి సన్యసించిన వాడే బ్రహ్మజ్ఞానాన్ని పొందగలడు. నిష్కాముడు, శుద్ధమనస్కుడు, ఇంద్రియ నిగ్రహి, అన్ని ప్రాణులను తనవలనే చూసుకునేవాడిని ఎలాంటి కర్మలు బంధించలేవు. కర్మయోగి చూసినా, వినినా, తాకినా, వాసన చూసినా, నిద్రించినా, శ్వాసించినా, మాట్లాడుతున్నా ఆయా ఇంద్రియాలే వాటి విషయాల పని చేస్తున్నాయనుకుంటాడు. కానీ తానేమీ చేయడం లేదనే అనుభవం కలిగి ఉంటాడు. ఫలితం పైన ఆశ లేక ఈశ్వరార్పణంగా చేయు కర్మల వలన తామరాకుపై నీటి బొట్టు వలె పాపాలంటవు. యోగులు అహంకారం లేక చిత్తశుద్ధి కొరకు మాత్రమే కర్మలు చేస్తారు. ఫలాపేక్ష కలవారు కర్మలచే సంసారంలో బంధించబడతారు. ఆత్మనిష్ఠుడు కర్మ సంకల్పం చేయక, ఇతరులచే చేయింపక నవద్వారాలు గల ఈ శరీరంలో సుఖంగా ఉంటాడు. కర్మ, కర్మ చేయడం, దాని ఫలితం ఆత్మప్రేరణ కాదు. ఆ ప్రేరణ మాయ చేస్తుంది. ఆత్మకు పాపపుణ్యాలతో సంబంధం లేదు. కానీ అజ్ఞానం వలన ఆ భ్రాంతి కలుగుతుంది. ఆత్మజ్ఞానం ప్రాప్తి కలిగిన వారికి అజ్ఞానం నశించి పరమాత్మ దర్శనం కలుగుతుంది. బ్రహ్మజ్ఞాన ఆసక్తిపరులు తమ బుద్ధిని, మనసుని పరమాత్మయందు నిలిపి మోక్షాన్ని పొందుతారు. విద్యా వినయాలు గల బ్రహ్మజ్ఞాని బ్రాహ్మణుని యందు, చండాలుని యందు, ఆవు, కుక్క, ఏనుగు అన్నిటి యందు ఒకే దృష్టి కలిగి ఉంటాడు. అతడు ఈ జన్మలోనే పరబ్రహ్మను చేరుతాడు. సుఖాలకు పొంగక, దుఃఖాలకు కృంగని స్థిరబుద్ధి కలవాడే నిజమైన బ్రాహ్మణుడు మరియు బ్రహ్మజ్ఞాని. అతడు బ్రహ్మాన్ని ఆత్మలోనే దర్శించి నిత్యమైన బ్రహ్మానందాన్ని పొందుతాడు. తాత్కాలికాలైన దుఃఖకారకాలైన ఇంద్రియ సుఖాలను బ్రహ్మజ్ఞాని కోరడు. ఎవరైతే ఈ జన్మలోనే కామక్రోధాలను జయిస్తారో వారు ఆత్మజ్ఞానం పొందుతారు. ఎవరైతే స్వతంత్రుడై ఆత్మయందే సుఖిస్తూ, ఆడుకుంటూ ప్రకాశిస్తుంటారో, పాపపుణ్యాలను నశింపచేసుకొని జితేంద్రియుడై నిస్సందేహంగా ఉంటారో, ఎల్లప్పుడూ అన్ని జీవుల సుఖం కోరువాని మాత్రమే బ్రహ్మత్వం, బ్రహ్మానందం లభిస్తుంది. దృష్టిని భూమధ్యంపై కేంద్రీకరించి ప్రాణ, అపాన మొదలగు వాయువులను సమం చేసి మనసు, బుద్ధి, ఇంద్రియాలను స్వాధీనం చేసుకొని కోరిక, కోపం, భయం మొదలగు వారిని విడిచిన జ్ఞాని ముక్తుడవుతాడు. తపస్సులకు, యాగాలకు నేనే భోక్తను, నేనే సర్వలోకాలకు అధిపతిని, దైవాన్ని, సర్వభూత హితుడను. నన్ను తెలుసుకున్న యోగి క్షేమాన్ని పొందుతాడు.